కడప జిల్లా రాజంపేట నియోజకవర్గ కేంద్రమైన ఒంటిమిట్ట హరిత హోటల్ నందు మీడియా సమావేశం నిర్వహించిన టీడీపీ రాజంపేట పార్లమెంటరీ అధ్యక్షుడు చెమ్మర్తి జగన్మోహన్ రాజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజలు సస్యశ్యామలంగా చూడాలంటే చంద్రబాబు వల్లే సాధ్యమని, చంద్రబాబును విమర్శించే హక్కు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి లేదని మండిపడ్డారు. రాజంపేట పార్లమెంటులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి టీడీపీ పార్టీ కార్యకర్తలను అరాచకాలతో భయాందోళనకు గురిచేస్తున్నారని అన్నారు. టీడీపీ పార్టీ కార్యకర్తల మీద కేసులు పెడితే భయపడే ప్రసక్తే లేదని అన్నారు. పెద్దిరెడ్డి అరాచకాన్ని, భయాన్ని సృష్టించాలనుకున్న అంతకు తెగించి తెలుగుదేశం పార్టీని కాపాడుకుంటామని స్పష్టం చేశారు.
అప్పుల పాలై విధ్వంసమైనటువంటి రాష్ట్రాన్ని రక్షించుకున్నామని తెలుగుదేశం పార్టీ మరొక్కసారి రా కదలిరా అని పిలుపునిచ్చి పార్లమెంటు వ్యాప్తంగా రాష్ట్రంలోని అన్ని దగ్గరల మీటింగులు జరుపుతూ ఉంటే గనక ప్రతి సభకి జనాభా మనుషుల ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఒక సునామీలా వస్తూ ఉన్నారు. ముఖ్యంగా పీలేరులో జరిగినటువంటి సభ నభూతో నా భవిష్యత్ అనగా అంటూ అన్ని వర్గాల ప్రజలు కూడా సభను ఆశీర్వదించినారు. దీంతో వైసీపీ నాయకులకి, ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి మతి భ్రమించి అవాకులు చవాకులు పేలుతున్నారు. చంద్రబాబు గారి పైన రాళ్లు వేస్తామంటూ పనికిరాని మాటలు మాట్లాడటం పద్ధతి కాదు. ఇప్పటికే చంద్రబాబు గారి పట్ల మీరు అక్రమ అరెస్టులు చేసిన దాని వలన ప్రజలు ఆగ్రహానికి గురైనారు. దానికి యొక్క ప్రతిరూప తెలుగుదేశం పార్టీ నాయకుల పట్ల అక్రమ కేసులు బనాయించి మీరు అరాచకం సృష్టించి భయపెట్టాలనుకున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరు భయపడకుండా తెగించేసి మీరు ఏమైనా చేసుకోండి, మేము చంద్రబాబు వైపే నడుస్తాము అన్నటువంటి దీంతో పీలేరు సభలో మరింత ఉత్సాహంతో పాల్గొన్నారు. మీరు అక్కడ జనాగ్రహానికి మీరు గురై ఎటువంటి పరిస్థితుల్లో ఈసారి ఓడిపోయేది గ్యారంటీ. కాబట్టి వచ్చే ప్రజా కోర్టులో మీరు ఇప్పటి వరకు చేసినటువంటి పాపాలకు మీకు ఖచ్చితంగా శిక్ష పడుతుంది. మీరు ఓడిపోవడం గ్యారంటీ. మీరు మీ పార్టీ బంగాళాఖాతంలో చేరేటువంటిది గ్యారంటీ. అంతవరకు కాస్త ఓపిక పట్టి ఎటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకుల పైన కానీ, మా నాయకుడు చంద్రబాబు పైన కానీ అవాకులు చవాకులు మాట్లాడకుండా ఉండాలని హెచ్చరిస్తున్నాం.